ఇగో ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఫస్ట్ దీపాలకి ఉంటుంది చూడు ఇక కథ. ఇక అత్తలేదు ఆడబిడ్డలు ఎట్లుంటుంది అనుకుంటున్నావు రుబాబు. ఇక సరే కొత్తగా పెళ్ళయింది, దీపాలకి బియ్యం పోయాలని అందరు తెలుసు, పోస్తారు చేస్తారు. సరే వాళ్ళకు ఉన్నంతలో ఏదో పెడతారు చేస్తారు, రార్రి పోసుకొని పోర్రి అంటే అట్లా ఎట్లుంటుంది, అట్లా ఒప్పుకోము మేము. పెళ్ళికి మీకు బరాబర్ ఎన్ని విధాలు పెట్టాలి, అన్ని సారాలు అప్ప చెప్తారు, బంగారం అప్ప చెప్తారు, కట్నం అప్ప చెప్తారు, ఆఖరి బండి కూడా అప్ప చెప్తారు. మళ్ళీ దీపాలకి కొత్త కట్నం అట్లా ఇయ్యాలి. ఏంటిది, ఇగో తులం చైన్ వెయ్యాలి, తులం బంగారం పెట్టాలి, నా బిడ్డకు బియ్యం పోయాలి, మాకు బియ్యం పోయాలి, మళ్ళీ పిల్ల పిల్లగానికి బియ్యం పోయాలి అని మాట్లాడతారు. అమ్మ ఎంతమంది కని పోస్తారు దీపాలకి? సరే ఉన్నంతలో ఇవి ఉన్నాయి సరే అట్లా కూడా ఒప్పుకున్నా కూడా ఇగో మా తరపు నుంచి ఒక ఇరవై మంది వస్తారు, ఈ ఆటం కోసి దావత్ చేయాలి, మా మా పర మా తరపు నుంచి మళ్ళీ మాకు పరువు పోతుంది అని మాట్లాడతారు. సరే మరి వాళ్ళకు ఉన్నంతలో గిది ఉంది, గిది తీసుకోర్రి, గీ గిది చేస్తాం, గీ పదివేలు ఇస్తాం బట్టల కంటే అట్లా ఎట్లుంటుంది? మాకు తులం బంగారం పెట్టి బట్టలు పెట్టి తులం బంగారం పెట్టి చైన్ వెయ్యాలి నా కొడుక్కి, దీపాల కట్నం కింద ఏమి ఇయ్యరా, గింతేనా గిట్లుంటా అది కథ అని దీర్ఘాలు తీస్తారు. ఏ వీటికమ్మ మళ్ళా పెళ్ళప్పుడు పెట్టేటివన్నీ పెట్టిరు కదా, ఇప్పుడు అడ్జస్ట్ కావచ్చు కదా. అస్సలు అడ్జస్ట్ కారు ఈ విషయంలో మాత్రం. పోని కడుపుతో నుండి ఈ దీపాల బియ్యం ఆగిపోతే ఇక డెలివరీ అయినాక ఇరవై ఒకటికి కూడా ఇరవై ఒకటికి ఈ దీపాల బియ్యం కూడా అప్పచెప్పాలి అంత ఉంటుంది. ఏం వీటికి మరి అంతగానో ఏది ఉన్నా మరి కోడలు తీసుకొస్తుంది కదా చేస్తుంది కదా ఆలోచన మాత్రం ఉండదు. ఎప్పుడు తీసుకురా తీసుకురా గిదేనా గిదేనా అంటారు. నువ్వే పాటు పెడుతున్నావు అమ్మ నీ బిడ్డకు మరి అనేది తెలియదు. కానీ ఇట్లుంటారు కొంతమంది.